నా క్లయింట్ సతీష్ని నిర్దోషిగా నిర్ధారించి వెంటనే విడుదల చేయవలసిందిగా కోరుతున్నాను.
రాజీ, ఈ కేసు క్లోజ్ చేయదలుచుకున్నావా? ఇంకా చెప్పవలసింది ఏమైనా ఉందా?
Sorry for the inconvenience your honour. నాకు ఇంకా ఇద్దరు సాక్షులను ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
Objection your honour.
Subbarao గారు, డిసెంబర్ పదమూడున ఉదయం పదకొండు గంటలకు మీ వీధిలో మీరు సతీష్ను చూశారా? అప్పుడేం జరిగిందో చెప్పగలరా? Thank you Subbarao గారు, మీరు వెళ్ళొచ్చు.
బాబు ఎర్రలైట్ వెలుగుతుంటూ వచ్చేస్తావేంటి బాబు? ఏ మిస్టర్, స్టాప్ స్టాప్!
బాబు పోలీసు అని పిలుస్తున్నాడు, ఎంట పడతాడేమో, నాకేదో భయంగా ఉంది బాబు.
ఏయ్
బాబు వచ్చేస్తున్నాడు. ఆపు బాబు, ఆపు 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 బాబు, ఆపు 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 ఆపు. వెనకాల పోలీసు వస్తున్నాడు. మా ఆవిడకి మందులు తీసుకెళ్ళాలి, ఆటోలో పోతా వస్తా.
ట్రాఫిక్ రూల్స్ అధిగమించి నువ్వు స్కూటర్ నడుపుతున్నావు. నీ సీబుకు లైసెన్స్ బయటిది. అన్నీ బానే ఉన్నాయి కానీ రెడ్ లైట్ పడగానే నువ్వంత స్పీడ్గా వెళ్ళడానికి కారణం ఏమిటి?
సార్, మా కొలీగ్కి సీరియస్గా ఉందని తెలిసి వెళ్తున్నాను సార్. అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి సార్. ప్లీజ్ సార్, వెళ్ళనివ్వండి సార్.
అలాగే వెళ్ళండి, కానీ ఫైన్ కట్టి వెళ్ళండి.
ఎంత కట్టాలి సార్?
Hundred rupees. ఏంటయ్యా నీ దగ్గర కిరోసిన్ స్మెల్ వస్తుంది?
సార్, స్టవ్లో కెరోసిన్ పోస్తుండగా అది మీద పడింది సార్. హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తే బట్టలు మార్చుకునే టైం లేక బయలుదేరాను సార్.
అవును, నీ చెప్పులేంటి రెండు రెండు రకాలుగా ఉన్నాయి.
చెప్పాను కదా సార్, మా కొలీగ్కి సీరియస్గా ఉందని. ఆ కంగారులో నన్ను నేనే మర్చిపోయి ఇలా బయలుదేరి వచ్చేసాను సార్.
అలాగే వెళ్ళండి. ఈ రిసిప్ట్ మీద సంతకం పెట్టి మీ అడ్రస్ రాసి మరీ వెళ్ళండి. ఇక మీరు వెళ్ళొచ్చు.
ఇది మేడం జరిగింది.
Thank you inspector. మీరు చూసింది, మీకు అనిపించింది మీరు చెప్పారు. కాకపోతే ఇక్కడ మా మిత్రులకు నమ్మకం కుదరాలంటే కాంక్రీట్ ఎవిడెన్స్, అంటే గట్టి సాక్ష్యాధారాలు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా?
చూడండి మేడం, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వ్యక్తిని. ఈ వ్యక్తి మీద ఎలాంటి పగా ద్వేషం నాకు లేదు. అలాంటప్పుడు అతని మీద అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. అసలు ఇతను నేరం చేశాడని తెలిస్తే ఆ రోజే కంప్లైంట్ ఇచ్చి ఉండేవాడు.
చూడండి రాజేంద్ర గారు, నాకు మీ మీద సంపూర్ణమైన నమ్మకం ఉంది. కాకపోతే ఫర్ రికార్డ్స్ మీ దగ్గర ఏదైనా ఆధారం ఉందా అని అడుగుతున్నాను.
ఇది మా ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమిస్తే ఇచ్చే చలాన్ మేడం. డిసెంబర్ పదమూడున ఉదయం పది గంటలకి నాకు స్కూటర్ నెంబర్ కూడా ఐడియా ఉంది, A P eleven three one five four. Red light ignore చేసి వెళ్ళినందుకు ఎస్ఆర్ నగర్ జంక్షన్లో నేనిచ్చిన చలానా కాపీ ఇది.
Thank you your honour. ఇది మా తరఫు ఎగ్జిబిట్గా ప్రవేశపెడుతున్నాం. That's all Rajender, you can go.
Yes madam,
ఒక్క నిమిషం రామాంజం గారు, మీరేమైనా cross examine? No? Thank you Rajender, thank you very much.
thank you madam.
Your honour, Subbarao plus S I Rajendra కుమార్ల సాక్ష్యాల వల్ల జరిగిందేమిటో మనకు స్పష్టమైంది. మాధవి వల్ల తనకి ఇక డబ్బు రాదన్న విషయం తెలుసుకున్న సతీష్ పగడ్బందీగా ఒక ప్లాన్ వేశాడు. దానికి డిసెంబర్ పదమూడు తమ మ్యారేజ్ డేను ఎన్నుకున్నాడు. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆఫీస్ వెళ్తున్నట్టుగా మాధవిని నమ్మించి వెళ్ళి తిరిగి పదకొండు గంటలకు వచ్చి ఆమె మీద కిరోసిన్ పోసి కాల్చి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో తన ఆఫీస్ పని మీద వెళ్ళినట్టుగా అబద్ధపు ఎలైబీని సృష్టించుకున్నాడు. Your honour, కాలిన గాయాలతో మాధవి మరణించింది. కానీ మనం ఇక్కడ ప్రశ్నించుకోవాల్సింది ఏంటంటే, ఏ ఎందుకు ఇలా జరుగుతోంది? సృష్టికి, మానవ మనుగడ వ్యాప్తికి మూలమైన స్త్రీకి అడుగడుగునా ఎందుకు అన్యాయం జరుగుతోంది? నిత్యం జరిగే ఈ హత్యాకాండను మనం ఎందుకు ఆపలేకపోతున్నాం? మళ్ళీ మళ్ళీ ఈ నేరాలు ఎందుకు పునరావృతం అవుతున్నాయి? దీనికి శిక్ష ఏమిటి? Your honour, నా ఉద్దేశంలో దీనికి సతీష్ మాత్రం శిక్షింపబడకూడదు. ఇతన్ని ఇలా పెంచిన తల్లిదండ్రులు శిక్షింపబడాలి. ఇతన్ని ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా తీర్చిదిద్దలేని గురువులు శిక్షింపబడాలి. ఇతనికి మళ్ళీ పిల్లనివ్వడానికి సిద్ధపడ్డారే ఆడపిల్ల తల్లిదండ్రులు, వాళ్ళు శిక్షింపబడాలి. Your honour, ముఖ్యంగా డబ్బు కోసం కక్కుర్తిపడి సతీష్ నిర్దోషి అని నిరూపించడానికి సిద్ధపడ్డారే వయసులో పెద్దయినా వ్యక్తిత్వంలో అల్పుడైన రామానుజం గారు, ఇలాంటి ఇలాంటి వ్యక్తులు శిక్షింపబడాలి your honour. వీళ్ళందరూ తమ తమ కర్తవ్యాలు సరిగ్గా చేయకపోవడం వల్లే ఇలాంటి సతీష్లు ఒక్కరై ఇద్దరై వేలై లక్షలై సమాజంలో చీడపురుగుల్లా వ్యాపిస్తున్నారు. వివాహ వ్యవస్థను రక్తసిక్తం చేస్తున్నారు. పసుపు పారాయణ ఆరకముందే ఆడకూతుళ్లను పైలోకాలకు పంపిస్తున్నారు your honour. ఇలాంటి వాళ్లను మామూలు శిక్షలతో వదలకూడదు your honour. ఈ జైళ్లు ఊచలు వీళ్లకు గుణపాఠాలు నేర్పలేకపోతున్నాయి. ఇలాంటి వాళ్లను బహిరంగ స్థలంలో నిలబెట్టి కిరోసిన్ పోసి కాల్చాలి your honour.
అది కూడా పూర్తిగా కాలనివ్వకూడదు. సగం కాలాక బ్రతకనిచ్చి జీవితాంతం క్షోభ పడేలా చేయాలి your honour. ఒక్కడు ఒక్కడికి ఇలాంటి శిక్ష వేయండి your honour. మళ్ళీ ఏ పురుషుడు తన భార్య మీద కిరోసిన్ can ఎత్తడు, ఏ అత్త కోడల మీద అగ్గిపుల్లగీయదు, ఏ ఆడపడుచు వడకట్టం కోసం వేధించదు your honour. ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరు దీనికి నాంది పలకాలి. అది మీరే ఎందుకు కాకూడదు your honour. ఆడపిల్ల తల్లిదండ్రులకు ఆశ్వాసనివ్వండి. వాళ్ళు గర్భస్థ శిశువు ఆడపిల్ల అన్న భయంతో కడుపులోనే తుంచివేయకుండా ధైర్యం ఇవ్వండి. ఆడపిల్ల కాపురం కోసం అప్పుల పాలవకుండా కాపాడండి your honour. స్త్రీకి సమాజంలో సరైన స్థానం కల్పించండి your honour. సరైన స్థానం కల్పించండి. That's all your honour. Thank you, thank you,
Case పూర్వాపరాలు పరిశీలించిన మీదట మాధవీలత మీద కిరోసిన్ పోసి కాల్చి ఆమె మరణానికి కారణమైనది ఆమె భర్త సతీషే అని కోర్టు వారు నిర్ధారణకు వచ్చారు. మాధవీలత తరపు లాయరు శ్రీమతి రాజేశ్వరి గారు అభ్యర్థించినట్లు స్త్రీల మీద జరిగే ఇలాంటి నేరాలకు ఎంతటి కఠిన శిక్ష విధించినా తక్కువే. కాని కంటికి కన్ను, చెయ్యికి చెయ్యి అన్నది మన భారతీయ న్యాయ వ్యవస్థలో లేదు కాబట్టి వారి కోరికను మన్నించలేము. అయినా హత్యానేరం మీద సెక్షన్ త్రీ not two ప్రకారం ముద్దాయి సతీష్కు ఉరిశిక్ష విధించడమైనది.
Congrats madam.
thank you.
అబ్బా, ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎందుకు? రాజీ కేసు గెలిచినందుకా, లేకపోతే ఆ సందర్భాన్ని అడ్డు పెట్టుకుని ఇలా రెస్టారెంట్కి వచ్చినందుకా?
రెండోదే కరెక్ట్ అని నా నమ్మకం.
అవును మరి, ఈ ఒక్క పూటనే ఇంట్లో వంట చేయడం నాకు తప్పింది కదా.
అంటే అంటే ఏంటి నీ ఉద్దేశం? ఇంట్లో వంట నేను చేయమంటున్నానా?
నువ్వు చేయమన్నావో నేను చేస్తున్నానో కానీ మొత్తానికి ఇంట్లో వంట వండేది నేనే కదా.
రాజీ చూసావా చూసావా, అక్కడికి నేనేదో వంట చేయమన్నట్లు.
నువ్వు చేయమనక్కలేదమ్మా, నీ చేతి వంట రుచి చూసినాడు ఎవడైనా సరే స్వయం పాకం చేసుకోక తప్పదు.
చూడు రాజీ.
నువ్వు ఉండమ్మా. రే ముఖర్జీ, ఎందుకురా అనవసరంగా అబండాలేస్తావు? జమును బ్రహ్మాండంగా వంట చేస్తుంది.
ఆ అవునవును, పాలు వేడెక్కేలేదు చూడమంటే థర్మామీటర్ పెట్టి రోగికి జ్వరం చూసినట్టు చూస్తుంది.
మీరు మరీ చెప్తారు భయ్యా.
నిజమమ్మా, మేము ప్రేమించుకున్నాక మా పెళ్లి ఫిక్స్ చేయడానికి మా అమ్మ నాన్న బెంగాల్ నుంచి వచ్చారు. ఆ రోజు చూడాలి ఈవిడి గారు తడాక. పులిహారలో ఉప్పు, సాంబార్లో కారం, మాడిపోయిన అన్నం. మా అమ్మ నాన్న నన్ను పట్టుకుని ఏడ్చినంత పని చేశారు. ఆ రోజు డిసైడ్ చేసుకున్నాను, ఈ జన్మలో జమునను వంటింట్లోకి అడుగు పెట్టనివ్వను అని.
రాజీ మాత్రం వంట బాగా చేస్తుంది.
మహి, ఇప్పుడు నా సంగతి ఎందుకు?
టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నానమ్మా. పలావ్, బంగాళదుంప వేపుడు, గుత్తి వంకాయ కూర ఏది చేసినా అదృష్టం అనుకో.
హలో హలో.
అయితే నువ్వు అదృష్టవంతుడు అన్నమాట.
అవును, ఈరోజే.
దీపక్, ఇక నోరు మూస్తావా?
ఇప్పుడు నేనేమన్నాను? రాజీకి వంట రావడం మహి అదృష్టం అన్నాను, అంతే కదా?
ఊరుకో, రాజీ విన్నదంటే చంపేస్తుంది.
ఇందులో తప్పే ఉందమ్మా.
ఓకే. ఏమంటున్నారు భయ్యా?
ఏం లేదు, ఈరోజు కోర్టులో రామానుజ ముఖం చూడాల్సింది, ఎలా మాడిపోయి ఉంటుందో అని అంటున్నాడు.
నిజం Raji, you have done a great job. I'm proud of you. న్యాయం గెలిచేలా చేశావు.
మాధవీలత కేసులో న్యాయం గెలిచిందే కానీ మాధవీలత కాదుగా.
అంటే?
మాధవి భర్తను దోషిగా నిలబెట్టగలిగాను, అతనికి శిక్ష పడేలా చేశాను. మాధవి తల్లిదండ్రులు ఇచ్చిన కట్నాన్ని వడ్డీతో సహా తిరిగిప్పించగలిగాను. కానీ ఈ విజయాన్ని చూడటానికి మాధవి బ్రతికలేదు. మాధవిని బ్రతికించలేకపోయాను కదా.
మాధవి చనిపోతూ తనలా ఏ స్త్రీ చావకూడదనే నినాదాన్ని నీ గొంతుతో లోకానికి ఎలుగెత్తి చాటింది. ఆమె ధన్యజీవి. ఈ కేసు ద్వారా కొంతమందికైనా కనువిప్పు కలిగితే మాధవి మరణానికి అర్థం, అంతరార్థం ఉంటుంది.
అవును, ఈ కేసు ద్వారా కొంతమంది అయినా మారాలి, మారతారు కూడా.
నిజంగా నేను చేసిన ప్రయత్నానికి ఆ తృప్తి చాలు నాకు.
అమ్మయ్య, ఇప్పుడు రాజీ మనలో పడింది. ఏ రాజీ, ఏం తీసుకుంటావు?
ఎందుకు, ఇది ఉందిగా.
వద్దు, అది చల్లారిపోయింది. మరో ఐటెం ఆర్డర్ ఇద్దాం.
పర్వాలేదు మహి.
కేసు గొడవలో పడి ఇప్పుడు తిన్నావో ఏంటో, సరిగ్గా తిను. బేరర్.
డబ్బు కావాలి, ఏది కావాలన్నా డబ్బు ఉండాలి. అసలు డబ్బు లేకపోతే ప్రపంచం ముందుకు నడవదు. ఇప్పుడేం చేయాలి? ఆ సందీప్ గడేమో నాకు డబ్బు అందకుండా చేస్తున్నాడు. అమ్మ కూడా అంతే. I want money, I want drugs, I need drugs. ఇప్పుడేం చేయాలి?
వద్దు బాబు, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. ఆ డబ్బు తీసుకోమాక.
ఏయ్, నీకెందుకు? మా డబ్బు మా ఇష్టం, అవసరమైంది తీసుకున్నాను.
అంత అవసరం ఉంటే మీ అమ్మని అడిగి తీసుకోవచ్చుగా బాబు. చూడు సమీర్ బాబు, నువ్వు మారేవని మీ అమ్మ ఎంతో ఆనందంగా ఉంది. ఆమె ఆనందాన్ని పాడు చేయకు, ఆ మనసుని ముక్కలు చేయమాక. నువ్వు మళ్ళీ వెనకటి జీవితానికే వెళ్తానంటే మీ అమ్మ నీకు దక్కదు బాబు, దక్కదు. చూడు సమీర్ బాబు, నేను నీకు చెప్పేంతటి దాన్ని కాదు. మీరు చదువుకున్నోళ్ళు, మంచేదో చెడేదో తెలిసి కూడా మీరు ఇట్లాంటి పనులు చేస్తే ఇంకా మీకు ఆ చదువులెందుకు? ఇట్లాంటి పనులు చేసే ముందు మీ అమ్మను ఒక్కసారి తలుసుకో. కన్న తల్లిని బాధ పెట్టేవాడికి పుట్టగతులుండవు. అసలు నా దుట్టిలో అట్టంటోడు కొడుకే కాదు. నాకే గాని నీలాంటి కొడుకుంటే మీ అమ్మలాగా కడుపులో దాచుకునేదాన్ని కాదు, ఇంత ఇసమిచ్చి చంపేసేదాన్ని. నువ్వు ఆ అమ్మ కొడుకువే కాదు, నువ్వు ఆ అమ్మ కొడుకువే కాదు. ఛే, ఏం బతుకు బతుకుతున్నావయ్యా.